అందరికీ హాయ్. ఈరోజు జల్లెలతో చేపల పులుసు చేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా కళాయి వేడైన తర్వాత మెంతులు చెంచా సగం తీసుకోవాలి. మెంతులు తీసుకున్నంత జీలకర్ర, ఆవాలు కూడా తీసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక చెంచా పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు వేసుకుంటే అంటూ గుజ్జుగా వస్తుంది. ఒక చెంచా ధనియాలు కూడా వేసుకొని ఇవన్నీ వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. రెండు లవంగాలు, రెండు మిరియాలు, రెండు చెక్క కూడా తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవాలి. నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇది పొడి అయిన తర్వాత ఐదారు ఎల్లిపాయలు వేసుకొని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు కళాయి వేడైన తర్వాత నాలుగు చెంచాల నూనె పోసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ జల్లెలు తీసుకున్నా కాబట్టి నూనె కరెక్ట్గా సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి ఒకసారి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెంచా సగం పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి కారం వేసుకోవాలి. చేపల పులుసులో కారం ఎక్కువే పడుతుంది. నీచు వాసన రాకుండా ఉండాలంటే కారము చెంచన్నర వేసుకుంటే సరిపోతుంది. కారం వల్ల చేపల పులుసు కూడా కమ్మగా వస్తుంది. ఉప్పు సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. కారంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదంతా చిన్న మంట మీద చేసుకోవాలి. చింతపండు పులుసు పోసుకోవాలి. పులుపును చూసి మరికొన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి పెద్ద మంట మీద ఐదు నిమిషాలు మరగనివ్వాలి. పులుసు మరిగేలోపు చేపలను శుభ్రం చేసుకుందాం. జల్లెలను శుభ్రం చేసుకోవడానికి ముందుగా రుద్దుకోవాలి. ఇలా రుద్ది లోపల ఏమైనా ఉంటే శుభ్రంగా తీసుకోవాలి. ఉప్పు, నిమ్మకాయ వేసి ఒకసారి రుద్దుకొని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. నిమ్మకాయ పిండుకోవడం వలన నీచు వాసన రాకుండా ఉంటుంది. చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకొని కాసేపు మరిగిన తర్వాత శుభ్రం చేసుకొని ఉంచుకున్న జల్లెలను వేసుకోవాలి. అన్ని విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉడికేటప్పుడు కలపొద్దు, ముందే మంచిగా కలుపుకుంటే ముక్కలకు పులుసు కరెక్ట్గా సరిపడుతుంది. ఇప్పుడు రెండు మిరపకాయలను వేసుకోవాలి. పచ్చిమిరపకాయలను ఇలా చీల్చి వేసుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి క్లాత్తోని తిప్పుతూ ఉండాలి. చెంచా పెట్టి కలపొద్దు. కసూరి మేతి కొద్దిగా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి.
ఇప్పుడు గరిటెతోని చిన్నగా తిప్పుకోవాలి. పులుసు దగ్గర పడింది, ఇంకా కాసేపు ఉడికితే సరిపోతుంది. ఇలా గరిటెతోని సైడ్లకి అనుకోవాలి. ముక్కలు విరిగిపోకుండా మంచిగా ఉంటాయి. పులుసు చాలా గుజ్జుగా వచ్చింది. మరొక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. నూనె ఇలా పైకి తేలినప్పుడు పులుసు ఉడికినట్టు. చాలా బాగుంటుంది అన్నంలోకి, చపాతీలోకి. ఈ పులుసు రెండు రోజుల వరకు ఇలానే ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇట్లా నూనె పైకి తేలినప్పుడు స్టవ్ బంద్ చేసి దింపేసుకోవాలి. ఈ పులుసు చల్లారిన తర్వాత అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. చేపల పులుసు ఉడికింది. ఇలా గుజ్జుగా ఉంటే చేపల పులుసు చాలా కమ్మగా ఉంటుంది.